దుబాయ్ ఎయిర్ షో మొత్తం ఐదు రోజుల పాటు జరుగుతుంది. ఇవాళ in fact the last day of the air show. అయితే ఇంటర్నేషనల్ ఎయిర్ షోలో భారత్కి సంబంధించిన యుద్ధ విమానాలు కూడా అక్కడ ప్రదర్శనలు ఇస్తూ ఉన్నాయి, అక్కడ షో చేస్తూ ఉన్నాయి. ఈ టైంలో ఊహించని విధంగా మనకి తేజస్ యుద్ధ విమానం కూలిపోయిన వెంటనే పూర్తిగా మంటలు చెలరేగి దట్టమైన పొగ అక్కడ అలుముకున్న దృశ్యాలు క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. సడన్ గా కంట్రోల్ తప్పి తేజస్ యుద్ధ విమానం అప్పటి వరకు చక్కర్లు కొట్టింది. అక్కడ ఎయిర్ షోలో మన భారత యుద్ధ విమానాలు కూడా షో చేస్తూ ఉన్నాయి. అందరూ కూడా అబ్బురపడుతూ ఉన్నారు మన ప్రదర్శనని చూసి. కానీ హఠాత్తుగా ఊహించని విధంగా తేజస్ యుద్ధ విమానం అదుపు తప్పి అది కంట్రోల్ కోల్పోయి నేరుగా అక్కడ భూమిని ఢీకొన్న దృశ్యాలు చూస్తున్నాం. ఢీకొనడంతోనే మనకి ఎంత దూరం వరకు ఆ విమానం శకలాలు వెళ్ళాయన్నది ఇక్కడ వరకు మనకు కనిపిస్తుంది. అక్కడ కూలిన దగ్గర నుంచి అలా కొంచెం దూరం వరకు దూసుకుంటూ వెళ్ళిపోయింది. ఆ భూమి మీద కాంటాక్ట్ అయిన మరుక్షణం అక్కడ మంటలు చెలరేగడం చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే నేరుగా హిట్ అయిన మరుక్షణమే అక్కడ మంటలు చెలరేగాయి. అలాగే ఆ విమానం కూడా అంత స్పీడ్లో ఎయిర్ షో జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ స్పీడ్తో అలాగే కొంత దూరం వరకు ఆ విమానం అలాగే ముందుకి కదిలిన దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే మంటలు పూర్తిగా వ్యాపించడం, ఆ మంటల్లో తేజస్ యుద్ధ విమానం దగ్ధమైపోవడం క్లియర్గా మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. సో ఇప్పుడు ఆ పైలట్ సేఫ్టీ మీద కన్సర్న్ వ్యక్తమవుతోంది. పైలట్ నిజంగా సేఫ్ అయ్యే అవకాశం ఉందా అంటే అనుమానాస్పదంగానే అనిపిస్తోంది. ఎందుకంటే ప్రమాదం తీవ్రత చూస్తుంటే అలా ఉంది. సో అధికారులు ఈ విషయాన్ని ఇంతవరకు కన్ఫర్మ్ చేయలేదు. అతను బయటికి వచ్చిన దృశ్యాలు కూడా మనకి ఎక్కడా కనిపించలేదు. ఈ దృశ్యాల్లో కానీ ఇతర కెమెరాస్లో రికార్డ్ అయిన విజువల్స్లో కానీ ఎక్కడా కూడా ఈ ప్రమాదం అనంతరం అంటే ఆ మంటలంతా కూడా తగ్గిపోయి అక్కడి నుంచి పైలట్ ఏమన్నా బయటికి లేదా తీవ్రమైన గాయాలతో బయటపడిన దృశ్యాలు కానీ ఇవేవి కూడా ఆన్ రికార్డ్ మనకి లభించలేదు. కాబట్టి ఆ పైలట్ ప్రాణాలతోనే ఉన్నారా లేదా అన్న కన్సర్న్ అయితే వ్యక్తమవుతోంది. ఇంత పెద్ద ప్రమాదం తర్వాత ఆ పైలట్ సేఫ్టీ మీద నిజంగానే కన్సర్న్స్ కనిపిస్తూ ఉన్నాయి. అయితే భారత వాయుసేన దీనికి సంబంధించి అధికారికంగా ఏమైనా ప్రకటన చేస్తే గానీ పైలట్కి సంబంధించిన క్లారిటీ మనకి దక్కే అవకాశం లేదు. దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్ షోలో జరిగిన ఘోర ప్రమాదం ఇది. భారత్కి చెందిన తేజస్ యుద్ధ విమానం విన్యాసాలు చేస్తూ ఉండగా ఒక్కసారిగా అదుపు తప్పి కుప్పకూలిపోయిన దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాము. విమానం కూలిన వెంటనే మంటలు చెలరేగాయి. అయితే ఈ ప్రమాదంపై వెంటనే అధికారులు కూడా దర్యాప్తుకు ఆదేశించారు. తేజస్ యుద్ధ విమానం పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో మనం ఈ విమానాన్ని రూపొందించుకున్నాము. అయితే ఇది హఠాత్తుగా దుబాయ్ ఎయిర్ షోలో ప్రదర్శన ఇస్తూ ఉండగా ఈ రకంగా అదుపు తప్పి కుప్పకూలిపోయిన దృశ్యాలు చూస్తూ ఉన్నాము. అయితే పైలట్ ఆచూకీ ఇంతవరకు మనకి చిక్కట్లేదు. ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల ప్రాంతంలో జరిగింది ఈ ప్రమాదం. ఇప్పుడు రెండు గంటలు గడిచిపోయాయి. సో ఇప్పటివరకు కూడా పైలట్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి లభించట్లేదు.
ఆ విమానం పూర్తిగా భూమిని తాకిన మరుక్షణం మంటలు చెలరేగిపోయి పూర్తిగా దగ్ధమైపోయిన దృశ్యాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ ప్రమాదం నుంచి పైలట్ సేఫ్గా బయట పడగలిగే అవకాశాలు ఉన్నాయా అంటే అనుమానంగానే మనకి కనిపిస్తోంది. కానీ ఏది మనం ముందుగా మాట్లాడుకోకూడదు కాబట్టి అధికారికంగా అధికారులు దీనికి సంబంధించి ఒక ప్రకటన చేసేంత వరకు కూడా పైలట్కి సంబంధించి మనం ఎలాంటి ఒక కంక్లూజన్కి రాలేము. అయితే పైలట్ మాత్రం ఖచ్చితంగా డేంజర్లోనే ఉన్నారు అన్నది అయితే మనకు అర్థమవుతోంది. ఎందుకంటే ఉంటే తీవ్ర గాయాలతో, శరీరం కాలిపోయిన గాయాలతో ఆయన కొన ఊపిరితో ఉండే అవకాశం ఉంటుంది. కానీ అధికారులు దీనికి సంబంధించి ఒక ప్రకటన చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. తేజస్ యుద్ధ విమానం దుబాయ్ ఎయిర్ షోలో ఇవాళ ప్రదర్శన ఇస్తూ ఉండగా ఇలా హఠాత్తుగా ఊహించని రీతిలో ప్రమాదం జరిగింది. మొత్తం ఐదు రోజుల పాటు దుబాయ్లో ఇంటర్నేషనల్ ఎయిర్ షో జరుగుతుంది. నవంబర్ పదిహేడు నుంచి ఇవాళ ఇరవై ఒకటి వరకు మొత్తం ఐదు రోజుల్లో భాగంగా ఇవాళ last day of the international air show, ఈ చివరి రోజు. అంటే ఇన్ని రోజుల పాటు చాలా చక్కగా ఇంటర్నేషనల్ ఎరీనా మీద వివిధ దేశాలు తమ యుద్ధ విమానాలకు సంబంధించిన ప్రదర్శన చేస్తూ ఉన్నాయి, విన్యాసాలు చేస్తూ ఉన్నాయి విమానాలన్నీ కూడా. ఈ క్రమంలో భారత్ కూడా ఇవాళ తన తేజస్ యుద్ధ విమానాన్ని అక్కడ ప్రదర్శిస్తూ ఉన్న క్రమంలో ఊహించని ఘటన జరిగింది. ఎప్పుడైతే అది భూమిని తాకి తేజస్ యుద్ధ విమానం బూడిదైపోయిందో, మంటల్లో కాలి బూడిదైపోయిందో, అక్కడున్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఇంత చక్కగా సాగుతున్న ఎయిర్ షోలో హఠాత్తుగా జరిగిన ఊహించని ప్రమాదం, ఈ పరిణామం అందరినీ కూడా ఒక్కసారిగా షాక్కి గురి చేసింది. అంతా కూడా లేచి నిలబడి ఏం జరిగింది, ఎందువల్ల జరిగింది అర్థం కాని సిచ్యువేషన్లో వాళ్ళంతా కూడా షాక్గా ఉన్నారు. తేజస్ యుద్ధ విమానంతో పాటుగా రఫేల్, సుఖోయ్ యుద్ధ విమానాల్ని కూడా ఈ ఎయిర్ షోలో ప్రదర్శించారు. అయితే ఇవాళ తేజస్ యుద్ధ విమానం అక్కడ ప్రదర్శన జరుపుతూ ఉన్న క్రమంలో ఎలా అదుపు తప్పి పూర్తిగా నేల వైపుకి తిరిగిపోయింది ఈ విజువల్లో క్లియర్గా కనిపిస్తోంది. ఆకాశంలో ఎగరాల్సిన యుద్ధ విమానం పూర్తిగా డౌన్ సైడ్కి టర్న్ అయిపోయి భూమి వైపుకి తిరిగి అలా కంట్రోల్ తప్పి నేరుగా వెళ్ళి భూమిని హిట్ చేసిన ఆ దృశ్యాలు, హిట్ అయిన మరుక్షణం పూర్తిగా మంటలు చెలరేగి అందులో ఆ తేజస్ యుద్ధ విమానం పూర్తిగా తగలబడిపోయిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. పైలట్కి సంబంధించి అధికారుల నుంచి ఇంకా ఒక ప్రకటన వెలువడాల్సిన అవసరం ఉంది.